నమస్తే. బీహార్లో మొదటి దశ ఎన్నికల ప్రక్రియ, ఓటింగ్ ప్రక్రియ పూర్తయిపోయింది. 121 స్థానాలకు పోలింగ్ ప్రక్రియ ముగిసింది 6వ తారీఖున. అయితే ఇప్పుడు చర్చించాల్సినటువంటి విషయం ఏంటంటే, గత 20 ఏళ్లలో ఆయా జిల్లాల్లో ఇంత పెద్ద ఎత్తున ఎప్పుడు కూడా పోలింగ్ జరగలేదు. సుమారుగా 64.66, 64.66% ఓటింగ్ నమోదైంది. మరి ఇది దేనికి సంకేతం? ఈ నెంబర్స్ ఏం ఇండికేట్ చేస్తున్నాయి? Let's discuss. నాతో జాయిన్ అవుతున్నారు పొలిటికల్ అనలిస్ట్ పేకేటి ప్రసాద్ గారు. ప్రసాద్ గారు నమస్తే.
గారు నమస్కారం అండి.
ప్రసాద్ గారు, ఇంత పెద్ద ఎత్తున ఈ 121 స్థానాల్లో గడిచిన 20 సంవత్సరాల్లో ఎప్పుడు ఇంత ఓట్ పర్సంటేజ్ రాలేదని చెప్తున్నారు. ఈ పెరిగినటువంటి ఓట్ పర్సంటేజ్ దేనికి సంకేతము? యాంటీ ఇన్కంబెన్సీనా, ప్రభుత్వ వ్యతిరేకతనా, లేకపోతే ప్రో ఇన్కంబెన్సీనా? ఎలా చూడాలి?
మొదటిగా nationalist hub ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న ఇది యాంటీ ఇన్కంబెన్సీనా ప్రో ఇన్కంబెన్సీ అని చెప్పడం కష్టము. ఎందుకంటే మామూలుగా ఇన్ జనరల్గా ఏంటంటే ఓటింగ్ శాతం పెరిగింది అంటే యాంటీ ఇన్కంబెన్సీ అంటారు, ఓటింగ్ శాతం తగ్గింది అంటే ప్రో ఇన్కంబెన్సీ అంటారు. కానీ మనకి రీసెంట్గా ఢిల్లీ ఎగ్జాంపుల్ తీసుకోవచ్చు, అక్కడ ఓటింగ్ శాతం పడింది, అయినా సరే మనకి బీజేపీ గవర్నమెంట్ వచ్చింది. అలా ఛత్తీస్గఢ్లో, మధ్యప్రదేశ్లో కూడా ఓటింగ్ శాతం పడింది, కానీ అక్కడ అంటే ఛత్తీస్గఢ్లో బీజేపీ వచ్చింది, కానీ మధ్యప్రదేశ్లో మళ్ళీ బీజేపీ గవర్నమెంటే వచ్చింది. ఇంకా అందు గురించి డెఫినెట్ ఆన్సర్ ఎవరైతే చెప్పలేరు. కానీ ఇక్కడ స్పెసిఫిక్గా మనం బీహార్లోకి వెళ్తే ఈ 121 కాన్స్టిట్యున్సీస్ ఏవైతే ఉన్నాయో, అంటే 18 జిల్లాల్లో జరిగిందండి ఇది ఈ ఎలక్షన్. మనం మ్యాప్ చూసుకుంటే Bihar మ్యాప్ చుట్టుపక్కల ప్రాంతాలు లేకపోతే బార్డర్స్ లో ఉండే డిస్ట్రిక్ట్ లో ఇంకా అవ్వలేదు. మధ్య Bihar అలాగే ఉత్తరప్రదేశ్ బార్డర్ లో ఉండే జిల్లాల్లో ఇప్పుడు ఎలక్షన్ అయ్యింది. అంటే మన పట్నా నుండి దర్భంగా, మధేపుర, సహర్సా, ముజఫర్పూర్, గోపాల్గంజ్, సివాన్, సరాన్, వైశాలి, సమస్తీపూర్, బేగుసరై, లఖీసరై, ముంగర్, షేక్పురా, నలంద, బక్సర్, భోజ్పూర్, ఖజారియా ఈ జిల్లాల్లో జరిగింది. అయితే ఓటింగ్ శాతము 64.66% అంటున్నారు. అంటే ఇది 1951-52 నుంచి పోల్చుకున్నా సరే ఇప్పటి వరకు ఇది హైయెస్ట్ అని చెప్తున్నారు. గత ఎలక్షన్ 2020తో పోల్చుకుంటే 9% ఎక్కువ అని మనకి ఈ రిపోర్ట్స్ వస్తున్నాయండి.
అవును.
అయితే దీనికి కారణాలు ఏంటి అనేది మనం చూసుకుంటే, ఫస్ట్ జస్ట్ మనం పర్సంటేజ్ని ఒక మెజర్గా తీసుకోకూడదు. ఎందుకంటే మీకు ఒక ఉదాహరణ ఇస్తాను. ఒక 100 ఓట్లు ఉన్నాయని అనుకోండి, సర్ ఇనిషియేటివ్ చేశారు కదా, స్పెషల్ ఇనిషియేటివ్ ఇంటెన్సివ్ రివిజన్, దాంట్లో ఒక 10 ఓట్లు ఇన్వాలిడ్ ఓట్స్ అని తీసేశారు అనుకోండి. అంటే ఈ 100 ఓట్లు ఉండేటప్పుడు 2020లో 100 ఓట్లు ఉంటే అప్పుడు ఒక 72 ఓట్లు వేశారనుకోండి, అదేమవుతుంది అప్పుడు మనకి 72% ఓట్లు పడినట్టు. కానీ ఈ సర్ రివిజన్ వల్ల ఈ 10 ఓట్లు పోయాయి అనుకోండి, 90కి ఈ 72 ఓట్లు పడితే 80% ఓట్లు పడినట్టు లెక్క. సో అందు గురించి ఇది మనము ఎలా అంటే జస్ట్ పర్సంటేజ్నే మనం బేసిస్గా తీసుకోవడం కష్టం. అయితే ఇంకోటి ఏంటంటే ఈ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ చేసిన తర్వాత ఇదివరకు కూడా మనం చర్చించుకున్నాము, 68,50,000 ఓట్లు అంటే ఎవరైతే చనిపోయారో లేకపోతే ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోయారో, ఇనెలిజిబుల్ ఓటర్స్, దొంగ ఓట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ క్లీనప్ అయ్యింది.
ఓకే.
దాంతోపాటు 21 లక్షల కొత్త ఓట్లు నమోదయ్యాయి. సో దాంతో ఏంటంటే ఇవన్నీ సార్ అవి చేసిన తర్వాత కూడా మీకు ఇంకేమైనా అపీల్స్ ఏమైనా ఉంటే మీరు పెట్టుకోండి అంటే ఒక్క అపీల్ కూడా రాలేదు.
అవును.
అంటే చాలా ఎఫిషియెంట్గా చేశారని అర్థమవుతోంది. ఇంకా అక్కడ ఏర్పాట్లు కూడా అంటే ప్రతి బూత్కి 1200 ఓట్లు మించి మనం ఉండకూడదు అని ఒక నిబంధన పెట్టారు. దాంతో ఏంటంటే క్యూలు అవన్నీ కూడా తగ్గింది. గతంతో పోల్చితే ఈ నక్సలైట్ థ్రెట్ కూడా తక్కువ ఉంది. స్పెషల్లీ ఏంటంటే సరన్ జిల్లా ఇలా కొన్ని ఏవైతే ఉన్నాయో అలాగే బార్డర్స్ కూడా సీల్ చేసేశారు. 2 లక్షల పైన సెక్యూరిటీని వాళ్ళని అరేంజ్ చేశారు. ఇంకా మనకి అప్పుడు 2020 ఏంటంటే ఇంకా ఈ కోవిడ్ ప్రాంతాలు, కోవిడ్ కారణం చేత పార్టిసిపేషన్ కొంచెం తక్కువ ఉంది. కానీ అతి ముఖ్యమైనది చూసుకుంటే అంటే ఫీమేల్ ఓటింగ్ ప్యాటర్న్ అంటున్నారు. అది గత ఒక 15 సంవత్సరాల నుంచి పెరుగుతూ వచ్చింది పార్టిసిపేషన్. అంటే 2010లో 54.5% ఉంది. 2015లో వచ్చేసరికి 60% అయింది. 2020 కొంచెం తగ్గింది, అంటే 59.69 వరకు వచ్చింది. మళ్ళీ ఈసారి ఇంకా డేటా పూర్తిగా రావాలి. కానీ మనకు వస్తున్న రిపోర్ట్లు ఏంటంటే 65 నుంచి 70% వరకు మహిళలు ఓటు హక్కు నమోదించుకున్నారు. అంటే దీనికి ఒక ముఖ్య కారణంగా ఎలా చూసుకోవాలంటే నితీష్ కుమార్ గారు మహిళలకు ప్రత్యేకించి వారు తీసుకొచ్చిన పథకాలు ఏవైతే ఉన్నాయో దానికి ఒక
ఓకే.
రిజల్ట్ అని చెప్పుకోవచ్చు మనం. ఇక్కడ అంటే మహిళలకు ఈ సైకిల్ డిస్ట్రిబ్యూట్ చేయడం కానీ, యూనిఫామ్ డిస్ట్రిబ్యూట్ చేయడం కానీ, 50% పంచాయతీల్లో వాళ్ళకి రిజర్వేషన్ ఉంచడం కానీ, అలాగే మనకి మద్యం నిషేధం కానీ, ఇటువంటి దాంతో పాటు ఇంకా క్యాష్ స్కీమ్ కూడా తెచ్చారు. ముఖ్యమంత్రి మహిళా సమ్మాన్ యోజన అని నెలకి 1000 రూపాయలు ఇవ్వడం కానీ, మనకు 1000 అంటే మనం ఏదో మామూలు తక్కువ అనుకుంటున్నాం, కానీ మహిళలకు ప్రతి రూపాయి నేను వాళ్ళ ఇంట్లో వాళ్ళని అడగడం అవన్నిటికీ కాకుండా డైరెక్ట్ వాళ్ళకి వస్తున్న చిన్న ఖర్చులు ఏమైనా పెట్టుకోవాలంటే కూడా ఈ 1000 రూపాయలు చాలా పెద్ద నెంబర్ వాళ్ళకి. ఎస్పెషల్లీ మనం చూడాల్సింది Bihar లాంటి స్టేట్ లో ఎక్కడైతే 90% వాళ్ళు గ్రామ స్థాయిలో ఉంటారు కాబట్టి. ఇంకా ఈ పాలసీల వల్ల ఈ ఓటు రిజిస్ట్రేషన్లు అవన్నీ కూడా గణనీయంగా పెరిగింది. ఇంకా ఈసారి ప్రత్యేకించి కూడా ఒక సైలెంట్ రెవల్యూషన్ అంటున్నారండి. సో అందు గురించి అది చూడాలి.
అంటే ఇప్పుడు ప్రసాద్ గారు, ఇప్పుడు రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున ఓట్ చోరీ ఓట్ చోరీ అంటూ గగ్గోలు పెట్టి పాదయాత్రలో ఏవో యాత్రలు చేశారు మొత్తానికి.
ఇంకా చెప్పండి చెప్పండి.
ఇప్పుడు ఇంత పెద్ద ఎత్తున ఓటర్ టర్నౌట్ జరిగింది కదా, ఇప్పుడు అదేమీ జరగలేదు అని మనం దీంతో చెప్పగలమా? ఓట్ చోరీ అఫ్ కోర్స్ దాని ఇంపాక్ట్ లేదని మనం ముందే మాట్లాడుకుంటూ ఉన్నాము. అది వాళ్ళకు కూడా ఏం పెద్దగా మైలేజ్ తెచ్చిపెట్టలేదని చెప్తూ ఉన్నారు చాలా మంది సెఫాలజిస్టులు కానీ అనలిస్టులు కానీ. అంటే ఇది ఇంత పెద్ద ఎత్తున ఓటర్ టర్నౌట్ జరిగింది కాబట్టి ఈ ఓట్ చోరీ అనేది అసలు తేలిపోయిందా, బేస్లెస్ అయిపోయిందా?
ఎప్పుడైతే తేజస్వి యాదవ్ ఓట్ చోరీ అన్న అంశాన్ని గురించి అసలు మాట్లాడడం వదిలేశాడో అప్పుడే మనం అర్థం చేసుకోవచ్చు ఇది పెద్ద ఇష్యూ కానే కాదని. సో ఈయన రాహుల్ గాంధీ సరే ఓట్ చోరీ అన్నాడు, మరి దానికి ప్రూఫ్స్ అడిగినప్పుడు ఏంటి, ఎక్కడ చూపించారు, ఏమైనా చేశారా? జీరో, గుడ్డు గుడ్డు అంటారు కదా. సో ఏం లేదు కదా, నువ్వు ఏదో స్టేట్మెంట్ ఇస్తావు, సరే ప్రూఫ్ అడిగితే మరి ప్రూఫ్ చూపించావు నువ్వు, అక్కడే నీ క్రెడిబిలిటీ ఎంత ఉందో తెలిసిపోతుంది కదా.
అవును. అవును.
So మళ్ళీ న్యూట్రల్ సంస్థలైన ఎలక్షన్ కమిషన్ వీళ్ళు ఇలా చేశారు అలా చేశారు ఏదో ఆరోపణలు, మళ్ళీ జనాల్ని జెన్జీని రెచ్చగొట్టడము ఇటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారు.
exactly.
కానీ నీకు లాజికల్ గా అయితే ఏం లేదు వారు మాట్లాడిన స్టేట్మెంట్ లో. యాక్చువల్లీ మరి మహాగఠబంధన్ సీఎం క్యాండిడేట్ తేజస్వి యాదవ్ అని చెప్పారు కదా, మరి ఆయన ఆ విషయం ఏం మాట్లాడలేదు. దాన్ని బట్టే తెలిసిపోతుంది మనకి ఇది ఎంత పెద్ద ఇష్యూ అని. అసలు దీని గురించి మనం పెద్ద ఆలోచించక్కర్లేదు కూడా.
ఓకే.
అయితే మనకి ఇన్ జనరల్ గా ఎలా ఉంటుందంటే అండి, ప్రశాంత్ కిషోర్ ఏమన్నారంటే కంపల్సరీ చేంజ్ అవుతుంది అన్నారు. సో అలా కొన్ని ఎవరికి వాళ్ళు ఫేజ్ 1 అయిన తర్వాత వాళ్ళు అలాగే చెప్పాలి.
అవును.
ఎందుకంటే మోదీ గారు కూడా మ్యాసివ్ లీడ్ వస్తుందని చెప్పారు. సో అందు గురించి మామూలుగా ఇన్ జనరల్లీ ఏంటంటే ఇది ఒక వన్ సైడ్గా అయితే ఉండదండి. ఎందుకంటే Usually NDA స్ట్రాంగ్గా ఉండే అర్బన్ ఏరియాలో లో టర్న్అవుట్ ఏరియాస్ ఉన్నాయి.
Okay.
పట్నాలో 55% ఉంది.
Okay.
కానీ ఈ మహాగఠబంధన్ స్ట్రాంగ్గా ఉండే చోట స్ట్రాంగ్ అంటే రూరల్ ఏరియాలో స్ట్రాంగ్గా పడ్డాయి. సో ఇంకా చెప్పాలంటే గత ఎలక్షన్స్లో ఒక 20% వరకు సీట్లు, అంటే దగ్గర దగ్గర 50 సీట్లలో విన్నింగ్ మార్జిన్ ఏదైతే ఉందో 2.5% మాత్రమే ఉంది. అంటే అది ఎటన్నా స్వింగ్ అయ్యే సీట్లు లెక్క అని చూసుకోవాలి.
Okay.
కానీ ఎన్డీఏకి ఎందుకు ఫేవర్గా ఉన్నారు అన్న ఒకదాన్ని చెప్పాలంటే ఇప్పుడు ఈ పాస్వాన్ పార్టీ ఏదైతే ఉందో అది last time Chirag Paswan party independent గా కంటెస్ట్ చేసింది.
Chirag Paswan.
ఇప్పుడు వీళ్ళు కలిసి పనిచేస్తున్నారు కాబట్టి ఆ సీట్లు వీళ్ళ సైడ్ టర్న్ అయ్యే అవకాశాలు బాగా కనిపిస్తున్నాయండి.
ఓకే.
ఇంకా వీళ్ళకి ఎన్డీఏకి ఎస్పెషల్లీ ఈ ఫీమేల్ ఓటింగ్, స్త్రీలు ఓట్లు వేయడం వల్ల వాళ్ళకి ఎందుకు ఫేవరబుల్ అవుతుంది అంటే దగ్గర దగ్గర 47% ఆఫ్ టోటల్ ఓట్స్ ఉన్నారు మహిళలు. దాంట్లో చాలా మటుకు నితీష్ కుమార్ చాలా ఫేవరబుల్ గా ఉన్నారు. అంచేత వీళ్ళకి ఎప్పుడు వీళ్ళు తీసుకొచ్చిన పథకాలు ఏవైతే ఉన్నాయో ఎస్పెషల్లీ ఈబీసీ, ఓబీసీ ఉమెన్ అయితే వీళ్ళు ఇంకా ఓట్లు గణనీయంగా వేస్తున్నారు.
ఓకే.
అయితే తేజస్వి యాదవ్ ఇంకో పథకం తీసుకొచ్చారు. సరే ఈయన 1000 రూపాయలు అంటున్నారు కదా, నేను 1500 ఇస్తాను నెలకి అన్నారు. కానీ దాని పెద్ద ఇంపాక్ట్ ఏం
ఉద్యోగాలు కూడా వీళ్ళేమో 3 కోట్ల ఉద్యోగాలు అన్నారు. ఎన్డీఏ తరపు నుంచి కోటి ఉద్యోగాలు వీళ్ళు హామీ ఇచ్చినట్టుగా ఉన్నారు. ఇది కొంతవరకు ఆచరణ సాధ్యమే, కానీ 3 కోట్లు అనేది I think it's very very difficult, it's almost impossible.
అవునండి. ఇంకోటి వీళ్ళకి ఏంటంటే వీళ్ళు చేసే మంచి గవర్నమెంట్ ఇస్తారు అని నమ్మకం లేదు. ఆ జంగల్ రాజ్ అనేది అది మైండ్ లో అది ఫిక్స్ అయిపోయింది అనమాట మహిళలకు కూడా. అందుగురించి వీడు 1500 ఇస్తా అన్నా సరే అదేం పెద్ద వీళ్ళకి పాజిటివ్ గా ఉంటుంది అని మాత్రం నేను అనుకోవట్లేదు రాజు గారు.
అయితే ప్రసాద్ గారు, ఇప్పుడు సరే 121 స్థానాలకు పోలింగ్ అయిపోయింది. ఇప్పుడు 11వ తారీఖున మరొక 122 స్థానాలు సెకండ్ ఫేజ్తో మొత్తం పూర్తయిపోతుంది. ఈ 122 స్థానాల్లో అంటే మెజారిటీ పాపులేషన్ డామినేటెడ్ ఏరియాస్ అలాంటిది ఏమైనా ఉన్నాయా? ఈసారి ఎలా ఉండొచ్చు సెకండ్ ఫేజ్లో? ఇంతకంటే ఎక్కువ మనము ఓటర్ టర్న్అవుట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చా, లేకపోతే ఎలా ఉండే అవకాశం ఉంది?
ఇది చెప్పడం కొంచెం కష్టం అవుతుందండి. ఎందుకంటే ఒక్కొక్క చోట్ల ఒక్కొక్క ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది వాళ్ళకి. ఇప్పుడు ఇవి ఫేజ్ 2లో వచ్చేసరికి ఏంటంటే బార్డర్లో వచ్చేవి కాబట్టి కొన్నిట్లో వెస్ట్ బెంగాల్ నుంచి ఉండే ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది, కొంచెం జార్ఖండ్ నుంచి వచ్చే ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. అలా ఒక్కొక్క రాష్ట్రం నుంచి ఆ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుందండి. కొన్ని నేపాల్ బార్డర్ లో ఉండే ఉన్నాయి. సో అందు గురించి ఏంటంటే ఇంకా కొన్ని ఏంటంటే ఉత్తరప్రదేశ్కి సంబంధించినవి కూడా ఉన్నాయన్నమాట. సో అలా మనం చూసుకుంటూ వెళ్తూ ఉంటే ఈ ఎలా ఉండబోతోంది ఫేజ్ 2 అని చెప్పడం కష్టము. కానీ మనము లాస్ట్ టైం ఇప్పుడు ఫేజ్ 1లో ఎలా జరిగిందంటే ఈవెన్ గా వచ్చాయి సీట్లు. అంటే ఈ ఇప్పటి వరకు అయితే జరిగిన ఫేజ్ 1లో ఎక్కువ మాక్సిమం సీట్లు వచ్చింది ఎన్డీఏకి వచ్చింది. సో నెక్స్ట్ దాంట్లో వీళ్ళ స్ట్రాంగ్ హోల్డ్ ఇది. సో మన మహాగఠబంధన్ది.
ఓకే.
అందు గురించి అంటే దీంట్లో కూడా కొన్ని డిస్ట్రిక్ట్ వైజ్ ఉంటుంది.
ఓకే.
సపోజ్ ఇప్పుడు బేగుసరాయ్ ఉందనుకోండి, అది ఈ ఫేజ్ 1 లో జరిగింది, అది వాళ్ళకి మహాగఠబంధన్కి 6 సీట్లు వచ్చాయి. కానీ సమస్తిపూర్ ఉందనుకోండి, ఎన్డీఏకి ఉండే 10 సీట్లలో వాళ్ళకి ఎన్డీఏకి 6 వచ్చింది.
ఓకే.
సో అలా గోపాల్గంజ్ 6 సీట్లు వచ్చాయి, వీళ్ళకి 2.
ఓకే.
సో అందు గురించి ఏంటంటే ఇవి డిస్ట్రిక్ట్ డిస్ట్రిక్ట్ చేంజ్ అవుతూ ఉంటుంది. అలాగే ఒక్కొక్క డిస్ట్రిక్ట్ లో కూడా ఒక్కొక్క ఇష్యూలు ఉంటుంది. అదే మధేపురా ఉందనుకోండి, అక్కడ సీమాంచల్ రీజన్ ఉంటుంది, దాని ఇన్ఫ్లుయెన్స్ వేరు. అదే ముజఫర్ నగర్ అని ఉందనుకో, ముజఫర్పూర్ అనుకో, అక్కడ ఏమవుతుందంటే మహిళలకి ఎక్కువ అర్బన్ రూరల్ మిక్స్ ఉంటుంది. లఖీసరాయ్ అని ఇంకొక జిల్లా ఉంది, అక్కడ మైనింగ్ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంటుంది. సహర్సా ఉంది, అక్కడ వరద ప్రాంతాలు అక్కడది. అంటే చెప్తుంది ఏంటంటే మనం ఇన్ డీటెయిల్ గా వెళితే ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. సారన్ డిస్ట్రిక్ట్ లో మెయిన్లీ యాదవ్లే గెలుస్తారు అక్కడ.
ఓకే.
సో అలాగే వైశాలి జిల్లా ఉంది, ఆనంద్ సింగ్ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది బాహుబలిది. దర్భంగా రీజియన్ ఉంది, అది మిథిలా రీజియన్ లో వస్తుంది, అక్కడ నేపాల్ బార్డర్ లో వస్తుంది, అది బీజేపీకి చాలా స్ట్రాంగ్ హోల్డ్. సివాన్ డిస్ట్రిక్ట్ ఉంది, అది ముస్లిం యాదవ్లో ఎక్కువ స్ట్రాంగ్ ఉంటారు. సో నలంద ఉంది, నితీష్ కుమార్ గారిది. సో అలా ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క దానిలాగా ఉంది.
ఒక్కొక్క
మనము ప్రతి
జనరలైజ్ చేసి చెప్పడానికి లేదు, ఒక్కొక్క జిల్లాలో పరిస్థితులు ఒక్కొక్క చెప్పలేము.
జనరలైజ్ అయితే చేసి చెప్పలేము, ఎవరు చెప్పలేరు అది. ఎందుకంటే అంటిల్ అన్లెస్ వాళ్ళు ఆ అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీకి వెళ్ళి ఒక 15-20 మందితో మాట్లాడి ఆ డీటెయిల్స్ ఏమున్నాయని తెలుసుకుంటే కానీ ఎవరు చెప్పలేరు రాజుగారు. ఎందుకంటే మనము ఇక్కడ కూర్చొని మనము ఎలా ఉంది అనేది చెప్పడం కష్టం.
ఓకే.
మనకు వస్తున్న వేరే రిపోర్ట్స్ ఏవైతే ఉంటుందో దాన్ని అనలైజ్ చెప్పగలుగుతాం, కానీ పర్ఫెక్ట్ గా అయితే మనం చెప్పలేం.
ఎస్.
ఆల్ రైట్ ప్రసాద్ గారు, మరి చూద్దాం మరి ఇది ఎలా ఉంటుంది అనేది మళ్ళీ మనము 14వ తారీఖున మాట్లాడుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఏదైనా కూడా క్లోజ్ ఒక నెక్ టు నెక్ సిచ్యువేషన్ పరిస్థితి ఉన్నట్టు కనపడుతుంది. నువ్వు నేనా హోరాహోరీ పరిస్థితి ఉండొచ్చని చాలా మంది చెప్తున్నారు. ఆ మార్జిన్ ఎంత ఉంటుంది, విన్నింగ్ మార్జిన్ ఎంత ఉంటుంది అనేది ఇప్పుడు ఉత్కంఠ రేపుతోంది. Let us see, చూద్దాం. Thank you very much Prasad గారు. మరి బీహార్లో మొదటి దశ ఎన్నికల ప్రక్రియకు సంబంధించి, పోలింగ్ ప్రక్రియకు సంబంధించి మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాలు తప్పకుండా కామెంట్స్ రూపంలో పెట్టండి. అలాగే మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. మా ఛానల్ నుంచి ఇంకా ఎలాంటి టాపిక్స్ మీరు కోరుకుంటున్నారో అది కూడా మీరు కామెంట్స్ ద్వారా మాకు తెలియచేయచ్చు. Will see you again. జై హింద్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.